వీర్యంలో రక్తం వస్తుంటే దాన్ని మనము హిమటోస్పర్మియా అంటాం. అంటే ఆ హిమటోస్పర్మియా అనేది రావడానికి మనకు మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. ఇప్పుడు ఆ రీజన్స్ రావడానికి ఏంటంటే మనకు స్పెర్మ్ అనేది మనకు స్టోరేజ్ అయ్యేది సెమినల్ వెసికల్స్లో. ఒకవేళ సెమినల్ వెసికల్స్లో బాగా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండి ఆ ఇన్ఫెక్షన్ వల్ల లోపల అల్సర్ లాంటి ఫామ్ అయితే ఆ అల్సర్స్ నుంచైనా మనకు వీర్యం రావచ్చు. కానీ మనకు ఈ బ్లడ్ వచ్చేదాన్ని మనం రెండు రకాలుగా చూసుకోవాలి. మొత్తం వీర్యం అంతా రెడ్గా వస్తుందా అంటే బయటికి రాకముందే మొత్తం కలిసిపోయి వీర్యమే రెడ్గా వస్తుంది అనుకోండి, అది మోస్ట్లీ సెమినల్ వెసికల్ నుంచి వచ్చినట్టే. అంటే అక్కడే ఎక్కడైతే రిజర్వాయర్లో ఉందో అక్కడే బ్లడ్ సిమెన్ కలిసిపోతున్నాయి. నార్మల్గా సీమెన్ బయటకు వచ్చి వచ్చే ముందు కానీ లాస్ట్లో కానీ ఒక రెండు మూడు డ్రాప్స్ బ్లడ్ కనిపిస్తుంది అనుకోండి, లేదా సీమెన్ అంతా తెల్లగా ఉండి మధ్యలో ఒకటి రెండు బ్లడ్ డ్రాప్స్ కనిపించాయి అనుకోండి, అది యూరిన్ ప్యాసేజ్లో కూడా ఏదైనా చిన్న కట్టు ఉంటే కూడా దాంట్లో నుంచి కూడా రావచ్చు. అంటే స్పెర్మ్ బయటకు వచ్చేటప్పుడు ఆ ఏరియాలో కట్టు ఉంటుంది కాబట్టి దాంతో కలవచ్చు. సో అలాంటిది అనేది చాలా అది పెద్ద సీరియస్ ప్రాబ్లం కాదు, అంటే ఒకటి రెండు డ్రాప్స్ కనిపిస్తే. బట్ సీమెన్ అంతా వేరే కలర్లోనే వస్తుంది అనుకోండి, బ్రౌన్ కలర్లో కానీ రెడ్ కలర్లో కానీ ఆరెంజ్ కలర్లో కానీ అలా వస్తుంటే ఖచ్చితంగా సెమినల్ వెసికల్లో సివియర్ ఇన్ఫెక్షన్ ఉన్నట్టే. మనం దానికి స్కాన్ చేయించుకొని ట్రాన్స్రెక్టల్ అల్ట్రాసౌండ్ అంటాము, ఆ స్కాన్ చేయించుకొని మనం ఆ స్కాన్ బేస్డ్ మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. testicularbiopsy అనేది మనము కేవలం ఒక సినారియోలోనే చేస్తాం. ఎప్పుడు అంటే ఎవరికైతే స్పెర్మ్ కౌంట్ జీరో వస్తుందో, అంటే వాళ్ళ semen analysis రిపోర్ట్లో azoospermia అని వచ్చిందనుకోండి, అప్పుడు మనం testicularbiopsy చేస్తాం. సో ఇప్పుడు ఏంటంటే testicularbiopsy అనేది ఇంతకు ముందు చేసే testicularbiopsy వేరు, ఇప్పుడు చేసే testicularbiopsy వేరు. ఇంతకుముందు ఏంటంటే చిన్న ఆపరేషన్ చేసి ఒక చిన్న ముక్క తీసి మనము ఆ ముక్కలో మనం టెస్ట్ చేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, testicularbiopsy అది అది ఆపరేషన్ కాబట్టి అడ్మిట్ చేసుకొని ఒకరోజు హాస్పిటల్లో ఉండి, లేకపోతే మళ్ళీ దానికి సంబంధించిన కుట్లు వేయించుకొని మళ్ళీ కుట్లు తీయించుకోవడం అంత ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు testicularbiopsy బదులు జనరల్గా టీసా అని ప్రాసెస్ వచ్చింది. ఆ టీసా అనేది చిన్న నీడిల్తో లోకల్ అనస్థీషియాతోని మల్టిపుల్ ఏరియాస్ నుంచి చిన్న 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 బిట్స్ తీసుకొని మనం ల్యాబ్కు పంపిస్తాం. ఆ టీసాలో కూడా మనకు చాలా రకాలు ఉన్నాయి. అంటే స్పెర్మ్ తీసి ఫ్రీజ్ చేయడం కోసం ఒకలాంటి టీసా చేస్తాము, అంటే అప్పుడు ఎక్కువ టిష్యూ తీస్తాము. అసలు ప్రొడక్షన్ ఉందా లేదా కనుక్కోవడం కోసం ఏంటంటే మల్టిపుల్ ఏరియాస్ నుంచి చాలా చిన్న చిన్న పీసెస్, అంటే టెస్టిస్కి డ్యామేజ్ అవ్వకుండా చిన్న చిన్న పీసెస్ బయటికి తీస్తాము.
అలాగే ఎఫ్ఎన్ఏ మ్యాపింగ్ బయాప్సీ అని అంటాం. అంటే మనకు ఫ్యూచర్లో ఐవీఎఫ్కి వెళ్ళాలి, ఏ ఏరియాలో ఎఫ్ఎన్ఏ మ్యాపింగ్ ఏంటంటే ఏ ఏరియాలో ప్రొడక్షన్ ఉంది అని ఐడెంటిఫై చేసుకుంటూ బయాప్సీ చేస్తాం. సో మనం ఆ నీడిల్తో చేసిన టీసా అయితే చాలా సింపుల్ ప్రొసీజర్, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేదు, చేయించుకొని వెంటనే నడుచుకొని వెళ్ళిపోవచ్చు. ఒకరోజు ఇంట్లో ఉంటే చాలు, అంటే బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. జనరల్గా పెయిన్లెస్, అంటే మనం ఒక నార్మల్ ఇంజెక్షన్ వేస్తే ఎలాంటి ఇది ఉంటుందో దీంట్లో కూడా అలాంటి ఇదే ఉంటుంది.